5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. కోలాహలంగా డిస్టిక్ V211A జిల్లా మొదటి క్యాబినెట్ సమావేశం. డిస్టిక్ V205A జిల్లా మొదటి క్యాబినెట్ సమావేశం సక్సెస్. డిస్టిక్ V216A జిల్లా VASAVI CLUB చోడవరం ఆధ్వర్యంలో శ్రీ vasavi matha దేవాలయంలో పూజలు. డిస్టిక్ V216A జిల్లా VASAVI CLUB ఆయుష్మాన్ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి పూజ. డిస్టిక్ V204A జిల్లా VASAVI CLUB గ్రేటర్ నర్సరావుపేట నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం. డిస్టిక్ V104A జిల్లా VASAVI CLUB senior citizens Nalgonda ఆధ్వర్యంలో హోలీ వేడుకలు. డిస్టిక్ V215A జిల్లా VASAVI CLUB అమలాపురం పరిధిలో ఆర్సీ అవగాహన పర్యటన. డిస్టిక్ V212A జిల్లా VASAvi CLUB super star Vidyadharapuram ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. డిస్టిక్ V210A జిల్లా VASAvi CLUB జగ్గంపేట ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. అన్న సంతర్పణలో పాల్గొన్న డిస్టిక్ V206A జిల్లా కదిరి VASAvi CLUB సభ్యులు. డిస్టిక్ V209A జిల్లా VASAvi CLUB బాలాజీ వైద్యమిత్ర ఆధ్వర్యంలో అన్న వితరణ.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
District news. కోలాహలంగా డిస్టిక్ V211A జిల్లా మొదటి క్యాబినెట్ సమావేశం. V211A జిల్లా మొదటి క్యాబినెట్ సమావేశం పీలేరులోని ARYA VYSYA కళ్యాణ మండపంలో కోలాహలంగా జరిగింది. ముఖ్య అతిథిగా అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ముస్తాల శంకర్ పాల్గొన్నారు. సమావేశానికి గవర్నర్ సోమిశెట్టి సురేష్ బాబు అధ్యక్షత వహించారు. ఐఈసీ ఆఫీసర్ బాలాజీ, తక్షణ పూర్వ governor Venkatesh Babu, cabinet secretary Puliraj Anand, cabinet treasurer Mahidhar, 13 క్లబ్బులకు చెందిన పిఎస్టీలు, ఆర్సీలు, జెడ్సీలు, జిల్లా ఆఫీసర్లు మొత్తం 80 మంది పాల్గొన్న ఈ సమావేశం ఈ సందర్భంగా సేవా కార్యక్రమంలో భాగంగా స్థానిక సరస్వతి శిశుమందిర్కు 8,000 రూపాయల మైక్ సెట్టును వితరణ చేశారు. డిస్టిక్ V205A జిల్లా మొదటి క్యాబినెట్ సమావేశం సక్సెస్. V205A జిల్లా మొదటి క్యాబినెట్ సమావేశం మార్చి 24న నెల్లూరులోని శ్రీ పాండురంగ అన్నదాన సమావేశం నిర్వహించారు. సమావేశానికి గవర్నర్ పేర్ల వెంకట సత్యనారాయణ అధ్యక్షత వహించారు. అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు వంకదార వాసుదేవరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రత్యేక అతిథిగా ఇంటర్నేషనల్ అడ్మినిస్ట్రేటివ్ వైస్ ప్రెసిడెంట్ మాలే యోగేశ్వరరావు, విశిష్ట అతిథిగా ఇంటర్నేషనల్ ట్రెజరర్ సిద్ధా సూర్యప్రకాశ్రావు పాల్గొన్నారు. ఇంకా ఐఈసీ ఆఫీసర్ నంబూరి వెంకట పద్మజ గారు, గార్లపాటి బ్రహ్మానందం, ఊటుకూరి బాల వెంకట సత్యనారాయణ, ఊటుకూరి ఉమా అన్నపూర్ణ పాల్గొన్నారు. ఇచ్చిన టాస్కులను సకాలంలో పూర్తి చేసిన పిఎస్టీలకు గవర్నర్ సిల్వర్ మెడల్ అందజేశారు. ఈ కార్యక్రమంలో 35 మంది పాల్గొన్నారు. V216A జిల్లా VASAVI CLUB చోడవరం ఆధ్వర్యంలో శ్రీ వాసవి దేవాలయంలో పూజలు. V216A జిల్లా VASAVI CLUB చోడవరం ఆధ్వర్యంలో స్థానిక శ్రీ వాసవి దేవాలయంలో శ్రీ కోనకోమల జనార్దన స్వామి సన్నిధిలో శ్రీ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ పూజారి మంగళంపల్లి శ్రీకాంత్ శర్మ ఆధ్వర్యంలో వ్యాపార కూడలి తాళాలకు ప్రత్యేక పూజలు జరిపారు. ఈ కార్యక్రమానికి వాసవి యూత్ క్లబ్ అధ్యక్షులు కూర్మదాసు నూకరాజు గారు ఆయన టీం నేతృత్వం వహించారు. పూసర్ల లక్ష్మణరావు, నాగమల్ల వెంకటేష్, నుగ్గు దుర్గారావు దంపతులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు Pusarla Kiran, secretary Pennam Raju, ZC Pusarla Ramakrishna, RS Kolluru Manikumar, RC Satyavarapu Srinivasarao, దేవాలయ చైర్మన్ కలగర్ల శేషారావు తదితరులు పాల్గొన్నారు. V216A జిల్లా VASAVI CLUB ఆయుష్మాన్ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి పూజ. V216A జిల్లా VASAVI CLUB ఆయుష్మాన్ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి జన్మ నక్షత్రమైన ఉత్తరా నక్షత్రాన్ని పురస్కరించుకొని పంచామృత అభిషేకం, అష్టోత్తర శరణుఘోష నిర్వహించారు. అయ్యప్ప స్వామికి అలంకరణతో పాటు విశేష పూజలు నిర్వహించారు. తీర్థ ప్రసాదాలు వితరణ చేశారు. జిల్లా ఇన్ఛార్జ్ జౌన్ చైర్మన్ ఆయుష్మాన్ క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు. డిస్టిక్ V204A జిల్లా VASAVI CLUB గ్రేటర్ నరసరావుపేట నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం.
డిస్టిక్ V204A జిల్లా Vasavi Club గ్రేటర్ నర్సరావుపేట నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం స్థానిక కోట బజార్లో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో కోలాహలంగా జరిగింది. ప్రెసిడెంట్గా హరికృష్ణ, సెక్రటరీగా శేఖర్, ట్రెజరర్గా సత్యనారాయణ ప్రమాణ స్వీకారం చేశారు. గవర్నర్ కొలిశెట్టి సుబ్రహ్మణ్యం నూతన కార్యవర్గం చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఐఈసీ ఆఫీసర్లు Kasarlapudi Srinivasarao, Sitaramayya, Kasi Viswanatham, Sujatha Lakshmi, Potti Hanumantharao, Vijayalakshmi, cabinet secretary Nagamalleswararao, IPC Chiranjeevi, Prakash Rao, PVL Varaprasad, region chairperson Atmakuri Koteswararao, zone chairman Taruvai Srinivasarao, Soma Sai Prasad, Goguparthi Sambasivarao, club సభ్యులు, ARYA VYSYA ప్రముఖులు పాల్గొన్నారు. డిస్టిక్ V104A జిల్లా Vasavi Club senior citizens Nalgonda ఆధ్వర్యంలో హోలీ వేడుకలు. V104A జిల్లా Vasavi Club senior citizens Nalgonda ఆధ్వర్యంలో హోలీ పండుగను ఘనంగా నిర్వహించారు. హోలీ సంబరాల్లో చిన్నారులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పిల్లలకు చాక్లెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు గజవెల్లి సత్తయ్య, కార్యదర్శి బిక్కుమల్ల రవీందర్, కోశాధికారి గజవెల్లి యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఎండి ఉమార్ అండి.
మా అమ్మాయి పేరు కీర్తన.
పామ్ సోరియాసిస్ ఉండేది నాకు.
మేము మా అమ్మాయికి సోరియాసిస్తో 4 ఇయర్స్ నుంచి బాధపడుతుంది.
నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యేవాడిని అండి.
నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సెర్చ్ చేశాను. దానిలో హోమియో కేర్ ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది.
We are happy with Homeocare International.
Homeocare International.
V215A జిల్లా Vasavi Club అమలాపురం పరిధిలో ఆర్సీ అవగాహన పర్యటన. డిస్టిక్ V215A జిల్లా Vasavi Club అమలాపురం పరిధిలో రీజియన్ చైర్మన్ చుండూరి శ్రీధర్ అవగాహన పర్యటన జరిపారు. ఈ సందర్భంగా క్లబ్ నిర్వహించిన సేవా కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఒక వీధి వ్యాపారికి గొడుగును అందజేశారు. నంబూరి నానాజీ సహకారంతో హరి మనోవికాస కేంద్రానికి క్లీనింగ్ సామాన్లు, దుప్పట్లు పంపిణీ చేశారు. స్థానిక బుచ్చమ్మ అగ్రహారం కుమ్మర్ల వీధిలోని రాములవారి గుడికి 20 కుర్చీలు, నీళ్ల డ్రమ్ము, స్టీల్ టేబుల్ను దాతల సహకారంతో అందజేశారు. దాతలను సన్మానించారు. సేవా కార్యక్రమాల అనంతరం క్లబ్ ఆధ్వర్యంలో రీజన్ చైర్పర్సన్ను సత్కరించారు. ఈ కార్యక్రమంలో region chairman, awareness visit chairman Tataparthi Rajesh, club అధ్యక్షులు తాటపర్తి సూర్యనారాయణ, సెక్రటరీ సమయవంతుల మురళి, కోశాధికారి తాటపర్తి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
డిస్టిక్ V212A జిల్లా Vasavi club super star Vidyadharapuram ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V212A జిల్లా Vasavi club super star Vidyadharapuram ఆధ్వర్యంలో 10వ రోజు మజ్జిగ పంపిణీ విజయవంతంగా నిర్వహించారు. గత 10 రోజులుగా ఈ పంపిణీ కార్యక్రమం జరుపుతున్నారు. 10వ రోజున ముఖ్య అతిథిగా జోన్ చైర్పర్సన్ కాత్యాయని పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు. V210 జిల్లా Vasavi Club జగ్గంపేట ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V210A జిల్లా Vasavi Club జగ్గంపేట ఆధ్వర్యంలో వేసవిని పురస్కరించుకొని బాటసారులకు మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు. అన్న సంతర్పణలో పాల్గొన్న డిస్టిక్ V206A జిల్లా కదిరి Vasavi Club సభ్యులు. డిస్టిక్ V206A జిల్లా Vasavi Club కదిరి వనితా కదిరి సభ్యులు శ్రీ కాద్రి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ARYA VYSYA సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్న సంతర్పణలో పాలు పంచుకున్నారు. ఈ సేవా కార్యక్రమంలో జోన్ చైర్పర్సన్ పబ్బిశెట్టి రంగనాయకులు, శాశ్వత గౌరవ అధ్యక్షులు పిఎస్ కవితాలక్ష్మి, వనితా క్లబ్ అధ్యక్షులు కోట విద్యాప్రసన్న, సెక్రటరీ మద్దిరాల నీరజ, ట్రెజరర్ నామా విజిత తదితరులు పాల్గొన్నారు. డిస్టిక్ V209A జిల్లా Vasavi Club బాలాజీ వైశ్యమిత్ర ఆధ్వర్యంలో అన్న వితరణ. V209A జిల్లా Vasavi Club బాలాజీ వైశ్యమిత్ర Vasavi Club కార్యదర్శి లగిశెట్టి నవీన్ కుమార్ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి జన్మదినాన్ని పురస్కరించుకొని బాలాజీ కాంప్లెక్స్లో అన్న వితరణ, మజ్జిగ పంపిణీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు బింగుమల్ల శ్యామ్ సుందర్ గుప్తా, కోశాధికారి మిరియాల చంద్రమౌళి, జిల్లా కోశాధికారి మలిపెద్ద నాగరాజు, రీజన్ చైర్పర్సన్ ఇల్లూరి రామకృష్ణ, పూర్వ గవర్నర్ పోలా అనిల్ కుమార్, శివశంకర్, స్థానిక కౌన్సిలర్ కండే శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే.
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ SERVICES అన్నిటికీ KVB DLite app, one app complete banking.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.